అందరికీ చెబేం నేను రాజేష్ మహాసేన్ వెల్కమ్ టు మహాసేన్ మీడియా కొడాలి నాని ఈ రాష్ట్రానికి అష్ట దరిద్రాల్లో వీడియో దరిద్రం వాటి నోరిపితే కంపు మామూలుగా దగ్గరగా ఉంటే గుట్కా కంపు దూరంగా ఉండి వీడియోలో చూసేవాళ్ళకి బూత్ కంపు ఇలాంటి వాళ్ళందరూ అందరూ ఈ రాష్ట్రానికి ఎమ్మెల్యేలు మంత్రులు అయిపోవటం ఈ రాష్ట్రం ఏ జన్మలోనో చేసుకున్న దురదృష్టం దౌర్భాగ్యం అండి ఎప్పుడో ఏదో పాపం చేసింది ఈ రాష్ట్రం లేకపోతే ఇలాంటి దరిద్రుల పరిపాలనలో మాత్రం రాదు ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆ మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడో దాని వెనక్కున్న వాస్తవాలు ఏంటి ఎంత నీచంగా మాట్లాడాడు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను అందుకనే ముందు ఈ ఛానల్లో జగన్మోహన్ రెడ్డి దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్ కామెంట్ షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు మీ అందరూ కూడా ఛానల్ నిలబెడుతున్నారు మనం చెప్పే మాటలు పది మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు ఖచ్చితంగా లైకు కామెంట్ షేర్ అనేది చేసి పారేయండి ఈ గుట్కా నాని గొట్టగాడు ఏమన్నాడు ఆడి భాషలో నాడికి సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం ఇన్ని గుట్కాగాడు గుట్కాగాడు ఎందుకంటానంటే ఆడి భాష కూడా అలా ఉంటుందండి అడు చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకు వచ్చినట్టు వాగుతాడు ఈ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే మరి మేము వీడి గురించి మాట్లాడటం ఏమేమి నోట్లో మాటే కదా ఏం పీకేసేది ఏమి ఉంటుంది మా అయితే తప్పుడు కేసులు పెడతారు లేదా దొంగ దెబ్బలో దొంగ అటాకెల్ చేస్తారు అంతే కదా ఆటలు భయపడేవాడు అండి ఈ కాలంలో ఎందుకంటే బాధ ఏంటంటే ఈ వీడియోలో ఇది టికెట్ కన్ఫర్మేషన్ లేదు ఆ మాట వచ్చి ఎవడో జర్నలిస్ట్ అడిగేశాడు ఏం చెప్పాలో తెలియదు కుక్కు బిక్కిరండి ఏమన్నాడు ఒకసారి చూద్దానండి నీ సీట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కదా ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల వచ్చినట్టు నువ్వు పెద్దవా డైలాగులు ఇచ్చేద్దావు కదా నిన్న కానీ నీ బతుకేడుకి అలాగైపోయింది ఇంకా నీ సీట్ అనౌన్స్ చేయలేదు అని అడిగాడు జర్నలిస్ట్ దానికి గుట్కా ఏమన్నాడంటే అంటే కూడా అనౌన్స్ చేయలేదు కదా ఆ కూడా నీకెందుకు రానయ్యా గుట్కాన బొచ్చగారి గురించి ఎందుకు నీ బతుకెట్ నువ్వు చెప్పాలి కానీ అతను అడిగినప్పుడు ఎస్ అనౌన్స్ చేస్తారు ఈ సీట్ నాదే గుడివాడ సీట్ నాదే నేను ఎక్కడే పోటీ చేస్తున్నానని అని చెప్పాలి కానీ బొత్సగారికి అనౌన్స్ చేయలేదు ఇంకొక లారికే అనౌన్స్ చేయలేదు ఇంకొక లేరికే ఏటా మాట్లాడి పాపం ఏళ్ళ బతుకుని మనం అర్థం చేసుకోవాలండి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని పెద్ద పెద్ద ప్రకల్పాలు పలికేశారు మానవ బాంబుల్లాగా వాళ్ళని వాళ్ళే నాశనం చేసుకున్నారు ఇప్పుడు జగన్ కటాక్ష ఉంటేనే వీళ్ళకి బతుకు లేదా రే నువ్వు వెళ్ళా మూలలో కూర్చోవు ఆ ఉంది మొత్తం ఆఫీస్ అంతా తుడిసే కొడాలి అంటే ఆఫీస్ అంతా తుడిసేయాలి అంతే అది తప్ప వేరే ఆప్షన్ లేదు కొడాలికి అంతకుముందు గుడివాడ గడ్డ నా అడ్డ గాడిది గుడ్డ అనుకుంటే పెద్ద డైలాగ్ చెప్పేవాడు పాప ఇప్పుడు రేపు బాబు నీ ఏరియాలో నువ్వు పోటీ చేద్దామంటే బా అంటున్నాడు వాళ్ళు అనర్గలంగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందిని తీసారు ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది నూట ఐదు మంది అటు ఐదు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మంది ఏదో మాట్లాడటం ముప్పై మందిని తీసుకురావడం మిగతా వాళ్ళందరూ అలాగే ఉన్నారు అంటే కొడాలి గుడి వాళ్ళు పొడి చేస్తున్నాడు అట అని అర్థమైంది ఎక్కడ దాకా చేతుల్లో మారుతా మారుతాడు మార్చకపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్రపం చేయట్లేదు రాధాకృష్ణ గారికి జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో తెలుగుదేశం ప్రాకర్ వాళ్ళకి ఎందుకు మా గురువాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు డబ్బు ఈ భోకర్ పాలను తెలుగుదేశం చూసుకుందని భోకర్ వాళ్ళని వేలకెందుకు జరగకుంటా రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్నాయుడు గారికి ఏల గెంపు నన్ను ఓడించాలంటే అనుకో చంద్రబాబు గారిని తెచ్చి గుడివాళ్ళలో పెట్టమండి నాకు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి గుడివాళ్ళలో పెట్టండి అంటున్నాడు నా కొడుకులు సీటు తీసేస్తా సీట్ పెద్ద అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారు బిఆర్నాయుడు గారు ఈడీ పోటు గడుకపుర్లు గట్టి చెప్పాడండి ఏమని నాకు సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు నాయుడు గారు ఇస్తారా ఏబిఎన్ రాధాకృష్ణ ఎవరు వస్తారు ఇక్కడ దమ్ముంటే గుడివాడికి నాలో చంద్రబాబు నాయుడు గారిని వచ్చి పోటీ చేయమండి అని పెద్ద పెద్ద ఎలిగలు చెప్పాడు మరి అయితే ఎందుకని నువ్వే పోటీ చేస్తున్నాడు రా అన్నాడాడు అంటే అది జగన్ గారు డిసైడ్ చేస్తారు మరి నీ సీటు నీ దిక్కలేదు మరి చంద్రబాబు నాయుడు గారిని గుడివాడ వచ్చి పోటీ చేయమండి ఎందుకురా లాడ అలాగా అన్నాడు ఎవడు అనిల్ యాదవ్ లోకేష్ గారు వచ్చి వచ్చే నెల్లూరు అన్నాడు సరే వెళ్దాంలే నేను రెడీ అయ్యేటప్పటికి ఆ నెల్లూరు నుంచి నర్సరాపేట వచ్చేసాడు నువ్వేమో గుడివాడు రమ్మంటున్నావు మరి ఒకవేళ సరే సంగతి ఏడు వెళ్దావు నాకు బయలుదేరాను అనుకో నువ్వు గుడివాడలో ఉండవాయా నీ సీటు నువ్వు వైసీపీలో ఓ ముఖ్య నాయకుడిగా చలమని అయ్యావు కదా ఓ మంత్రిగా చేసావు కదా నువ్వు నువ్వు చేసే నీ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పుకోలేని బతుకు కూడా ఓ బతుకైనా కొడాలి అది ఓ బతికే చిచ్చి చిచ్చి ఏడు ఎంత సిగ్గులా బతుకుతున్నారు రా వాళ్ళు అడుగుతుంటే ఎస్ నేను ఎక్కడే చేస్తున్నానని ధైర్యంగా మాట చెప్పలేకపోతున్నావేరా ఎదుటి నెట్టినాకేనా నీ నోరులో అవుతుంది నీకంటూ సిగ్గు సెలవు లేదు నీకంటూ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఏదో ఉంటుంది ఒకటి అనయా అది లేదా నీకు నీ నియోజకవర్గంలో నువ్వు ఉంటావో పోతావో ఉంటావో పీక్ పీకుపాడతో నీకే తెలియదా అమ్మా ఇది ఓ బతికేనా అనయా కొడాలనేయా చచ్చే మరి నువ్వు పెద్దపది డైలాగులు చెప్తే బాగుంటుందా నీకే వాడు దిక్కులేదు నిన్నే కూరలో కరేపా తీసి పక్కన మానేసాడు మరి నువ్వేందుకు ఎంత పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నావు అంటే మొహం ఎక్కడెట్టుకుంటావు హా చంద్రబాబు నాయుడు వచ్చి గుడివాళ్ళ పొడి చేయాలంట ఈ గుడివాళ్ళలో దిక్కులేదు పొడి చేస్తున్నావు అంటే పొడి చేస్తున్నాను అంటలేదు జగన్ గారు చెప్తే జగన్ గారు చెప్తే నేను చేస్తాను మరి ఎందుకు బడా గబుర్లు ఎందుకు గట్టిగా అడిగోడేవాళ్ళు లాగ్గాని నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినాడు ఏటే నువ్వు కొత్తగా ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చావా కొత్తగా వచ్చాడు కాబట్టి ఆగ్రబాబు నీకు ఇస్తాను ఎక్కడో చోట అంటాడా ఏంటి నువ్వు సీనియర్ పొలిటీషియన్ కదరా ఎప్పటి నుంచో గుడివాళ్ళలో వడి ఎడుతున్నావు మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెప్పాలా అంటే ఐదు సంవత్సరాలకి ఒకసారి మళ్ళీ కొత్తగా తరఫు నుంచి మళ్ళీ మొదలెడతారా ఇదేం దౌర్భాగ్యరానే ఇదేం దరిద్రం అలా చెప్పుకోవడం సిగ్గేయట్లేదా మళ్ళీ చిన్నపిల్లలకి అటు ఇటు ఇటు బెక్క చూపులు చూసుకుని చెప్తున్నావు మళ్ళీ బుద్ధాడు బాబు ఏ అమ్మ ఇలా తయారు చేశాడు మిమ్మల్ని నిజంగా జగన్ అన్న ఉండాలండి అతను ఆత్మ చేసి పాడేశాడు మిమ్మల్ని ఎందుకో పనికిరాని ఆకుముక్కు వెళ్ళగా తీసి పక్కన పెట్టాడు మిమ్మల్ని అయినా ఇప్పటికే సిగ్గు లేకుండా ఇంకా ఏదో చూస్తూ ఎదుటి వాళ్ళు ఇంకా గట్టిగా తిడెత్తేమో సీట్ అని ఎత్తాడు రా బాబు లేకపోతే సీట్ కూడా ఇవ్వకపోతే సిగ్గుతో చచ్చిపోవాలి రాబాబు మేము అని నువ్వు పడుతున్న తాపత్రయం ఉంది చూడరానే చాలా ఉంది సంగస్ ఉండడానికి ఓ అంత చెత్త నాకైతేనే చిన్న చెప్తా నీ సీట్ ఉందా లేదు నువ్వు చెప్పాలా నువ్వు నువ్వు చెప్పకూడదు లాగా ఎవడు చెప్తుడు లీడ్ చెప్తుడు ఆడు చెప్తుడు అంటే నాకు అర్థం కదా ఏటనే ఇలాగా ఎంత దారుణ్య తయారయ్యో ఎలా ఉండేవాడు అనే నువ్వు ఆ గడ్డ వేసుకుని ఆ హైట్ వేసుకుని బుల్లెట్ మీద వెళ్తావు బా కొడాలన్నంటే ఆహా అన్నట్టు ఉండేవాడు టోడు ఎలాగైపోయి చూసుకోసారి ఒకసారి అద్దంలో చూసుకో మొఖం సీట్ ఉందా నీ వాళ్ళంటే బెత్తడు చూపులు వచ్చేస్తే నీకు నీకు తెలియకుండానే మాట అయితే ఏదో పెద్ద మాట్లాడేస్తున్నాను అనుకున్నా కానీ కళ్ళు బెత్తర చూపులు చూసేది ఇలాగ ఇలాగ ఎలాగ మరి ఉందా లేదురా బాబు వీడియో ఇలాగ అడిగేశాడు ఉందంటే ఆడితో బాధ లేదంటే నాకు ఇక్కడ అవమానం ఏం చేయాలిరా బాబు బెక్కమకమే హెత్తును ఛ చచ్చా ఛ ఎలాంటి బతుకు బతికే కానీ అన్న చక్కగా పార్టీకి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ లారీ ఎక్కేసి ఫో ఫో అని వాయించుకుంటూ రోడ్డు మీద తిరగడం మంచిది చచ్చే అప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది నీకు కానీ ఇదేం బతుకి ఇది మంత్రి చేసి నువ్వు అతని కోసం అంత త్యాగాలు ఆ అవతల బూతులు తిట్టి ఎదవన్నారు ఎదవని నిరూపించుకుని ఈ రాష్ట్రంలో జగన్ అన్న కోసమే కదా నువ్వు ఎదవైపోయావు లేకపోతే నువ్వు నీ పర్సనల్గా నువ్వు ఎవరిని తిట్టావు ఎప్పుడు తిట్టావు అంత నిన్ను ఎదవని చేసేసాక నీ సీటుకి ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు జగన్ అన్న అంటే ఒకసారి ఆలోచించుకో ఆయన మైండ్ గేమ్ ఏయటో ఆలోచించుకుని మాట్లాడు ఇప్పటికన్నా నన్ను తీసేస్తున్నాడు ఉంచుతున్నాడు నా సీట్ ఇంకోటి ఎవరికన్నా ఇస్తున్నాడు ఏమిస్తున్నాడు అసలు నాకే తెలియని పరిస్థితి అవి ఎవరు చెప్పాలని జగన్ గారి ఎంత భయపడుతున్నాడండి ఆ లోపల ఎంత కుషించిపోతున్నాడో ఆ ముఖం చూస్తే కళ్ళు చూస్తే చాలా క్లియర్ గా అర్థమైపోతుంది చూడండి శత్రువు వస్తుంది ఇక ఆల్మోస్ట్ ఇక కోపం పైకి అలా మాట్లాడుతున్నాడే మనం కోపంగా మాట్లాడేవే కానీ అతను పరిస్థితి తెలుసుకుంటే సావాలో బతకాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు కొడాలి నాని ఇప్పటికి ఆల్రెడీ అంతా అయిపోయింది రెండు నెలలు ఎలక్షన్ వచ్చేస్తుంది అలాంటి కొడాలి నీకు ఒక ఉదాహరణ చెప్పనా ఎవడన్నా ఇప్పుడు నిన్ను ప్రశ్న అడిగిన వాడిని అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎవరి మీరు పోటీ చేస్తున్నారు లేదా ఎక్కడ అడగమని ఆయన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని చెప్పేస్తాడు ఆయన లేదా ఇంకా సీనియర్లో ఉన్న టీడీపీలో చాలామంది వాళ్ళ ఎవరి దగ్గరికైనా పట్టుకెళ్ళి మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు లేదని అడిగిన పోటీ చేస్తున్నామని చెప్తారు వాళ్ళు పోటీ చేస్తారు కూడా సీనియర్లకి తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువది తెలుగుదేశం పార్టీలో ఒకరికి సీట్ ఇవ్వలేదు అంటే గతంలో ఆయన ఓడిపోవటమో లేకపోతే అక్కడ పెడితే ఆ సీట్కి సమీకరణాలు తేడా రావడమో ఎప్పుడూ ఒకటి అరా అది కొత్తోళ్ళు మారుస్తారు పాతోళ్ళు ఎవరు వాళ్ళు నియోజకవర్గాలు పక్క తుని వెళ్ళి యనమల గారి కుటుంబం పోటీ చేస్తున్నా అడుగు ఎస్ మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారా నర్సీపట్నం వెళ్ళి అయ్యనపాత్రుడు గారు పోటీ చేస్తా లేదు అడుగు మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారు కానీ నువ్వు ఆ పార్టీలో ఆ పార్టీ కోసం ఈ రాష్ట్రానికే ఒక పెద్ద బూతురాయిడ్ అయిపోయినా పోటీ చేస్తున్నావు లేదా అంటే చెప్పడానికి బిక్కమోక వేసే బతుకు బిక్కమోక వేసే పరిస్థితి ఇది ఒక బతుకే అని అడుగుతున్నాను అనయా నీ తమ్ముడుగా చిచ్చి సరే నేను అయితే సిరాగ్పోతున్నా నేను అయితే ఏడే ఉంటే ఉందని చెప్పలేదని చెప్పి ఏడే వాళ్ళు ఆలల్లో అడుతుండే సంబంధం చెప్పలేకపోతున్నా అందు నేనైతే కానీ నీకేడు నువ్వు చాలా ధైర్యం వద్దు అనుకున్నా మేము ఏదైనా ఉంటే ధైర్యం అడుగుతాడు మొగమే మారుతాడు అనుకున్నావు కానీ నువ్వు నువ్వు ఇంత ఎంత పెరుగుడువా ఆ పదవ కోసం ఎంత పోగలాడతావా చిచి చెవిలు తీసుకుంటున్నావా నేను